నిన్న మధ్యాహ్నము ఓయూ అధికారులు ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వాళ్ళ ఓయూ యూనివర్సిటీని ఉస్మానియా యూనివర్సిటీని మరియు ప్రభుత్వాన్ని అన్న కృష్ణ గారు ప్లస్ ఇతరులు కొంతమంది కలిసి వాళ్ళు ప్రతి సమ్మర్కు వెకేషన్స్ గురించి సమ్మర్ వెకేషన్స్ గురించి ఇచ్చిన నోటీస్ విషయాన్ని వేరే విధంగా తప్పుడు దాన్ని ఫోర్జరీ చేసి వేరే విధంగా దాన్ని ట్విట్టర్లో ఫేస్బుక్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న కేసు చేయడం జరిగింది ఈరోజు మన్నే క్రిషాంక్ అనే వ్యక్తిని ఒక మీడియా సెల్ కన్వీనర్ని అతన్ని చౌడప్పోల్ టోల్గేట్ దగ్గర అదుపులోకి తీసుకోవడం జరిగింది ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అటు కేసులో అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరిగింది ఫోర్జరీ సెక్షన్లో అతని ఫోర్జరీ సెక్షన్లో దాన్ని వాళ్ళ నోటీసును ఫోర్జర్ చేసి దాంట్లో అక్షరాలు మార్చి పెట్టిన కేసులో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఫోర్ సిక్స్టీ సిక్స్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఫోర్ సెవెంటీ సెక్షన్లో అరెస్ట్ చేయడం జరిగింది ఏమైనా కేసులు కదండి ఇక్కడ ప్రస్తుతం అయితే లేదు ఈ ప్రస్తుతం నిన్నటి కేసులో అరెస్ట్ చేసిన నిన్నటి కేసులోనే నిన్నటి కేసులో అరెస్ట్ చేసుకుంటాం అవి ఏమని పెట్టారు సార్ అతను ఫోర్జర్ ఏం చేశారు అతని యొక్క నోటీసు నోటీస్ను ఓయూ అధికారులు ఇచ్చిన నోటీసును ఫోర్జు చేసి వేరే విధంగా ట్విస్ట్ చేసి దాంట్లో పెట్టినారని చెప్పి వాళ్ళ అధికారులు దరఖాస్తు ఇవ్వడం జరిగింది దాంట్లో ఆ ఫిర్యాదు మేరకు కేసు చేయడం జరిగింది నిన్న ఈరోజు అతన్ని మాకు వచ్చిన సమాచారం మేరకు అతను హైదరాబాద్కు అక్కడ పంతంగి ఏరియాలో ఉన్నారు చోటప్పల్ ఏరియాలో ఉన్నారని చెప్పి ఫిర్యాదు మేరకు ఇన్ఫర్మేషన్ మేరకు అతన్ని తీసుకునే అదుపులోకి తీసుకుని ఇక్కడ వచ్చి తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో ఇతను ఒకటైనా ఇంకా ఇంకా ఎవరైనా వెరిఫై చేస్తున్నాం విచారణ చేస్తున్నావు ఇంకెవరైనా ఉన్నారంటే విచారణ రైట్ రైట్